ఏంటి సంధ్య, ఇల్లు కళకళలాడిపోతుంది?
ఈ రోజు గోకులాష్టమి. కృష్ణుడు పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది.
ఓహో, బాగుంది బాగుంది.
వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి.
తప్పకుండా వస్తాడరా.
ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది? మీరు వాడే సెంట్లో లేదే.
అది సింగపూర్ నుంచి సెంట్ బిజినెస్ చేసేవాడు మన ఆఫీస్కి వచ్చాడు. వద్దని కొంతకి సై సైన్ కొట్టాడు. బాగాలేదు కదా?
చాలా బాగుంది. ఇక నుంచి ఈ సెంటే వాడండి. ఉండండి, పాయసం తీసుకొస్తాను.
ఇదేంటి పెళ్ళాంతో ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను. పెళ్ళాన్ని మోసం చేయొచ్చా? అమ్మో, చేయకూడదు చేయకూడదు. అలాగని నిజం చెప్పేస్తే అయ్యి బాబోయ్ కొంపలు అంటిపోతాయి. అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండడం కోసమే కదా. అయినా మనం సామిగడలను చెడ్డాలేం కాదు. కృష్ణ, హే కృష్ణ, నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు. ఒక్కసారి అబద్ధం చెప్పాను, అది పాయసం ఎత్తకెళ్ళిపోయింది. ఆ సామిగడే కరెక్టేమో. హే కృష్ణ, నీ మాయలే మాయలు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏయ్, నేను ఊటీ వదిలినా నీకు నాకు మధ్య ఈ పోటీ వదలలేదంటే. ఇధర్ దేఖో, ఏ హమారా జన్మభూమి హై, ఇధర్ తుమ్ కుచ్ నై పీక్తా హై, అబ్ దేఖో. కుక్క ఇక్కడ ఉంది, ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా? బహుశా డబ్బా అలవాటైపోయిందేమో.
వీణసలు ఇలా కాదు, రండి.
అమ్మో, అయ్యో, అమ్మో, రే ఎవరాది? ఆగండ్రా, రే ఆగండి, అమ్మో, అయ్యో.
ఎవరు?
హే హే రాజీ, రాజీ, Ooty, Hyderabad. My God, I just can't believe ya. Hey, Raji, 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 Raji. Hey, I just can't believe it, Raji. No, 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 I just can't believe it. నన్ను దెయ్యం అనుకుని చూడగానే కేక పడిపోవడం.
ఆపుతారా?
నేను దెయ్యమైపోయానుగా.
ఆపుతారా లేదా? బాధగా ఉందా? నాకు అలాగే ఉంది. ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ, తీయని బాధ. నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై, అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టా.
అంటే
ఇది ప్రేమ చెంపదెబ్బ.
ప్రేమ చెంపదెబ్బ అయితే ఇటు కూడా ఇంకోటి కొట్టు.
అనియా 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 అనియా, నీకు విషయం చెప్పాలి.
ఏ సుబ్బు, ఏంటి? నేను నీకు విషయం చెప్పాలి.
ముందని చెప్పని, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
కాదు, నన్ను చెప్పని. మన ఇద్దరం ఫారెన్ వెళ్తున్నాం.
ఆ అమ్మాయికి నేను చాలా ఇష్టం.
ఇలాంటి కాంట్రాక్ట్లు దొరకడం చాలా కష్టం.
అసలు అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో.
ఈ కాంట్రాక్ట్ చాలా పెద్దది.
నేను నా ప్రేమ గురించి చెప్తుంటే నువ్వు బిజినెస్ గురించి మాట్లాడుతున్నా. I don't like.
చూడు సుబ్బు, నువ్వు ప్రేమించాను పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషించేవాళ్ళు ఎవరుంటారు చెప్పు?
అనియా.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రాస్తూ. ఇందుకే అమ్మాయి ఎలా ఉంటుంది? డీటెయిల్స్ ఏంటి?
ఈయన కారు ఇక్కడుందేంటి?
తొందరపడి అబార్షన్ చేయించుకున్నావు, ఎందుకంత భయం? ఈ విషయం ఎవరికి చెప్పుకో.
అలాగేనండి అయ్యగారు.
నీకేం అవసరం వచ్చినా నేను ఉన్నాను, మర్చిపోకు. వస్తాను. అది కాదు సంధ్య.
ఆపండి. కళ్ళార చూశాను, చెవులార విన్నాను, ఇంకేం కావాలి? అబద్ధాలు మాత్రం అండానికి మిగిలాయా?
సంధ్య, నువ్వు అనుకున్నట్టుగా
ఎన్నాళ్ళకు జరుగుతుంది బాగోతం? అప్పుడే కడుపు అనుబంధాలు, నేనున్నానని వాగ్దానాలు, డబ్బిచ్చే అండదండలు.
ఏయ్, పిచ్చిదానిలా మాట్లాడుకో. అమ్మాయి పెళ్ళైంది తెలుసా?
అయితే అబార్షన్ ఎందుకు? పరాయివాడి పెళ్ళంతో కొలకలని ఎలా అనిపించింది?
చూడు, అతను మన కంపెనీలో 10 సంవత్సరాలుగా పెయింటర్గా పనిచేస్తున్నాడు. 2 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో చేతులు పోయాయి. కష్టాన్ని చంపుకోలేక కడుపులో ఉన్న బిడ్డను చంపుకున్నాడే. దీన్ని కూడా నువ్వు అనుమానిస్తున్నావంటే చిచే. ఏయ్, వాళ్ళని ఆదుకోవడం మన బాధ్యతే.
నువ్వు తాగేది విస్కీ కాదురా, అబద్ధాన్ని నిజం చేసే టానిక్. తాగు. మీ ఆవిడ నిన్ను అనుమానించిందని కదా నీ బాధ. ఆ అనుమానం నిజం చేయ బాధ ఉండదు. తాగేసి తిరిగా గొడవ వదిలిపోద్దా. ఎంజాయ్ చేయరా. ఎరా బుక్ చేయమంటావా?
చేసేరా, కానీ ఇప్పుడు వద్దురోయ్.
యా అంటే రేపు కావాలనే కదా.
రేపు నా పెళ్ళ ఊరెళ్తాందో.
ఏ పల్లె సెట్ అయిందిరా. పెళ్ళాం ఊరెళ్ళిన మగుడు దేవుడు వరం ఇచ్చిన భక్తుళ్ళు అంటుడ్రా. ఇప్పుడిప్పుడే నువ్వు నా బైపాస్ రోడ్లోకి వస్తున్నావు, ఇంకా చూడు గైడెన్స్ తిరగతీస్తా.
పంచర్ అయిపోద్దాంరా.
టిఫిన్ వాడతాం కదా.
అవునరా, ప్లేసు
నీ గెస్ట్ హౌస్ ఉంది కదా,
ఆ సుబ్బిగాడు ఉన్నాడు అక్కడ.
ఆడిని అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలావు కదా. గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఆయన ఎక్కడికైనా పంపించేయి. రేపు పొద్దున్న 10 గంటలకల్లా నీ కోసం గెస్ట్ హౌస్ లో మనశ్శాంతి రెడీగా ఉంటది. ఇంకా నీకు జీవితాంతం మనశ్శాంతే మనశ్శాంతి. తాగే.
ఏమండి, నిన్న జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉందండి. మన జంటకి ఎవరి దిష్టి తగిలింది?
మనకు శత్రువులు ఎవరున్నారు?
కరెక్టేనండి, నేనే ఎవరినూ తెలియకుండా బాధ పెట్టుంటాను. అందుకే దేవుడు నాకు ఈ అనుమానాలు జబ్బు పెట్టాడు, పిల్లలు లేకుండా చేశాడు.
సంధ్య.
అందుకే కంచి కామాక్షమ్మ గుడికెళ్తున్నాను. అక్కడ మొక్కు తీర్చుకుని దగ్గరలో ఉన్న వైదీశ్వరన్ గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను. పార్వతీ,
వస్తున్నానమ్మా.
మిమ్మల్ని అనుమానించి పార్వతిని పల్లోంచి తీసేశాను. మీ మీద నాకే డౌట్లు లేవు, రావు. అందుకే మళ్ళీ పనిలో పెట్టుకున్నాను. నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి. పార్వతి వండి పెడుతుంది, తినండి. అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమీ అనుకోను. సూట్ కేసు తీసుకెళ్ళు. ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవరావు ఫ్యామిలీకి బట్టలు కొన్నాను, మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి. ఆరోగ్యం జాగ్రత్త అండి.
హలో
హలో, నేను సాంబిగాడిని మాట్లాడుతున్నాను. రే వివేక్, నేను రా సాంబిగాడిని మాట్లాడవే. రే
నన్ను ఆశీర్వదించండి.
అరే రే రే, ఏంటి సంధ్య?
నేను బయలుదేరుతున్నాను. జరిగింది మనసులో పెట్టుకోకండి.
అబ్బాయి అదేం లేదు, వెళ్ళు.
వెళ్ళొస్తాను. ఏంటండి?
వెళ్ళు.
వస్తాను.
రే, నేనే కట్ చేశాను రా.
ఒరే ఏంట్రా ఫోన్ చేస్తే కట్ అయింది? నువ్వే కట్ చేసావా? ఏంట్రా అంత డల్గా ఉంటావు? మీ ఆవిడ ఊరు వెళ్ళిపోయింది కదా, ఎంజాయ్ చేయరా.
నాకు బైపాస్లో వెళ్ళటం ఇష్టం లేదురా.
అయ్య బాబోయ్, నేను అవతల అడ్వాన్స్ ఇచ్చాను రా, పార్టీ బయలుదేరిపోద్ది.
ఎలాగైనా ఆపరా.
ఏంటి ఆపిది? ఒకసారి లోకల్ ఎత్తిన తర్వాత నీళ్లు, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అమ్మాయిని ఎవడు ఆపలేడు. Very work minded.
పోనీ నువ్వు తగులుకో.
అయ్య బాబోయ్, నేను అర్జెంట్గా న్యూజిలాండ్ వెళ్ళాలి.
ఏ బిజినెస్ పని మీద?
కాదు, ఫైల్స్ పెన్ మీద.
ఈసారి ఎవరిని తగులుకున్నావు?
ఎవరితో నన్ను తీసుకెళ్తుంది.
ఇప్పుడు ఎలా రా?
రే, నీ బెంగంతా మీ భార్య గురించేనా?
అవును,
ఇప్పుడు సముద్రంలోంచి ఒక గ్లాస్ నీళ్ళు బయటికి తీసావనుకో తరుగు తెలుస్తుందా?
తెలీదు.
అలాగే నీ భార్య మీద నీకున్న ప్రేమలోంచి ఓ చెంచాడు తీసి తిలోత్తమకి ఇచ్చావనుకో తరుగు తెలీదు.
దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదురా.
మాకు అర్థమైందా? మేము చెప్పలేదా? రే పోనే, రే నా ఫ్లైట్ టైం ఏంద్రా, నువ్వేదో రకంగా మేనేజ్ చేసుకో.
మళ్ళీ ఇరికించావురా. అయ్య బాబోయ్, పార్టీ వచ్చే టైం అయింది. పైగా సుబ్బుగడు అక్కడే ఉన్నాడు. ఎలాగోలా మేనేజ్ చేయాలి. సుబ్బు, సుబ్బు,
గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఏంటి ఇలా వచ్చారు?
చిన్న ప్రాబ్లం.
బాత్రూమ్ ఖాళీగానే ఉంది.
అది కాదయ్యా.
అన్నయ్య ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు, ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను.
అబ్బాయి ఇప్పుడు టైం లేదు కానీ ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తుంది. నువ్వు అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
దేనికి?
ఈ డిడి తీసుకెళ్ళి కర్నూలు ఆ పార్టీకి ఇచ్చేయి.
ఆ పార్టీ ఇక్కడికి వస్తుందంటున్నారు, మరి నేనెందుకు అక్కడికి?
అవును అది కరెక్టే కదా. ఆ పార్టీ వచ్చే లోపల దీన్ని తీసుకెళ్ళి ఇచ్చేయి.
అక్కడి నుంచి కన్నులు కొరియర్లో పంపితే 10 రూపాయలు అయిపోద్ది కదనే.
డబ్బు ఖర్చు పెట్టేది నేనే కదా. ఆ పార్టీ వచ్చిందంటే రభస అయిపోద్ది.
డీడీ ఇచ్చేస్తున్నాం కదా రభస్ దానికి.
ఎందుకంటే ఇన్ టైంలో డిజైన్ పంపలేదు కదా, అందుకని.
సింతేనా, నువ్వు కూర్చుని చూస్తున్నానయ్యా, ఆ పని ఏదో నేను చేసేస్తాను.
ఇది నువ్వు చేసే పని కాదు కానీ నా తిప్పలు నేను పడతాను.
ఆయ్ ఆయ్ ఆయ్, నాకు తెలిసిందిలే,
వెళ్ళు వెళ్ళు. ఏంటి
జాబ్ సీక్రసీ కదూ. అనే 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 ఆ పని ఏదో నాకు నేర్పించవా, లైఫ్లో యూజ్ అవుతుంది.
ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు. టైం బాగుంటే దాని అంతటి కదే వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
అంత తొందర పెడతావండి?
నేను చెప్తున్నా అర్జెంట్గా వచ్చేస్తుందని చెప్తున్నాను కదా.
వెళ్తున్నాగా అనయ్య.
మళ్ళీ ఏంటి?
డిడి టాటా.
మస్తు చంపేస్తాడు పడుకుని. అమ్మయ్యా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎలా ఇప్పుడు మేనేజ్?